ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం మహాసరస్వతి నమః. Welcome back to Lavanya's lifestyle. Friends, ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి డివోషనల్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇంకా ఈరోజు ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు Lavanya's Lifestyle ఛానల్ని ఇప్పుడే విజిట్ చేస్తున్నారా? అయితే ఆలస్యం చేయకుండా Lavanya's Lifestyle ఛానల్లోకి వెళ్ళి అక్కడున్న వీడియోస్ అన్నీ మీరు బాగా వాచ్ చేయండి. ఇంకా వీడియోస్ మీ అందరికీ బాగా నచ్చినట్లయితే తప్పకుండా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. ఈరోజు మనం ఈ వీడియో ఏంటో చూసేద్దాం పదండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, అసలు ఈరోజు మనం భోగి ఫెస్టివల్ ఎలా సెలబ్రేట్ చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందామండి. భోగి పండుగను ఎలా జరుపుకోవాలో చెప్పడానికి తెలుగులో ప్రత్యేకంగా ఇంకా ఒకే పీడిఎఫ్ దొరకడం అయితే చాలా కష్టం. కానీ వివిధ ఆచారాలు మరియు పద్ధతుల ద్వారా వారి వారి సాంప్రదాయాలు బట్టి భోగి ఫెస్టివల్ జరుపుకుంటూ ఉంటారు. అలాగే భోగిని ముఖ్యంగా తెల్లవారుజామున భోగి మంటలతో ప్రారంభిస్తారు. పాత వస్తువులు మరియు చెత్తను మంటల్లో వేయడం ద్వారా పాత అలవాట్లను, కష్టాలను తొలగించుకోవడానికి కూడా ఈ భోగి పండుగ భోగి పండుగను జరుపుకుంటూ ఉంటారు. మంటల వెచ్చదనంను చలిమిని తరిమేస్తుంది మరియు కొత్త ప్రారంభాలను సూచికగా ఉంటుంది. ఈ పండుగలో పిల్లలకు భోగి పళ్ళు పోస్తారు. ఇవి వారి ఆరోగ్యం, శ్రేయస్సు ఈ భోగి పండుగను జరుపుకుంటూ ఉంటారు. ఇందాక మనం చెప్పుకున్నట్టుగానే వారి ప్రదేశాలు బట్టి, వారి ఆచార వ్యవహారాలు బట్టి ఈ భోగి పండుగ జరుపుకుంటూ ఉంటారు. అలాగే ఇప్పుడు మనం భోగి పండుగ ఎలా జరుపుకోవాలో ఆ విధానం ఏంటో చూసేద్దామండి. తెల్లవారుజామున ముఖ్యంగా ఈ భోగి మంటలను తెల్లవారుజామున చక్కగా ఉదయాన్నే లేచి భోగి మంటలు వేసుకోవాలి. ఇక భోగి మంటలు ఎలా వేసుకోవాలి అంటే పాత వస్తువులు, చెక్కలు, వాటి ఆకులు, పిడకలు మొదలైన వాటిని భోగి మంటల్లో వేయాలి. దీని ద్వారా పాత కష్టాలు, చెడు అలవాట్లను వదిలించుకోవడానికి ముఖ్యంగా ఇది ఒక చక్కని విధానం. ముఖ్యంగా భోగి మంటల్లో భోగి దండలు వేస్తూ ఉంటారు. దీనివలన పిల్లలకు ఉన్న దిష్టి దోషాలు కూడా చక్కగా తొలగిపోతాయని ప్రగాఢ విశ్వాసం. ఇక భోగి పళ్ళు, పిల్లలకు రేగిపళ్ళు, చెరకు మొక్కలు, బియ్యం వంటి వాటిని కలిపి భోగిపళ్ళు పోస్తారు. ఇది వారి ఆరోగ్యానికి, భవిష్యత్తుకు మంచిదని నమ్ముతారు. అలాగే పిండి వంటలు, ఆంధ్రప్రదేశ్లోని తెలుగు కుటుంబాలు భోగి రోజున బొబ్బట్లు, అలాగే పులిహోర వంటి సాంప్రదాయకమైన వంటల్ని చాలా చక్కగా తయారు చేసుకుంటూ ఉంటారు. ఇక ఈరోజు ఇంద్రుణ్ణి పూజించడం, అందరూ రైతులు ఇంద్రుని పూజించి మంచి వర్షాలు, పంటలు పండాలని కూడా కోరుకుంటూ ఉంటారు. అలాగే ఇక ఈరోజు మనం చక్కగా భోగి పండుగ గురించి వివరాలు తెలుసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. ఈరోజు మనం ఇంకా ఈ వీడియో అయితే ముగించేద్దామండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. Keep on watching Lavanya's lifestyle.